ఇల్లంతా వెలుగు, బల్ల కింద చీకటి ఏమిటి? Your time start. దానికి జవాబు దీపం. ఎర్రటి పండు మీద ఈగైనా వాలదు ఏమిటి? జవాబు నిప్పు. ఎంతమంది ఎక్కినా విరగని మంచం ఏమిటి? దానికి సమాధానం అరుగు. దాస్తే పిడికిల్లో దాగుతుంది, తీస్తే ఇల్లంతా జరుగుతుంది ఏమిటి? అది దీపం యొక్క వెలుగు. కాళ్ళు లేవు గాని నడుస్తుంది, కళ్ళు లేవు గాని ఏడుస్తుంది ఏమిటది? దానికి సమాధానం మేఘం. తలుపుల సందున మెరుపుల గిన్నె ఏమిటి? దానికి జవాబు దీపం.